గిరిజన ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజనులకే 100% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన సంఘం ఉపాధ్యక్షుడు కొర్రా త్రినాథ్, ముంచంగి ఇట్టు మండల గిరిజన సంఘం అధ్యక్షుడు ఎంఎం శ్రీను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు ఎంఎం శ్రీను, ఆదివాసీ గిరిజన సంఘం కుంచిముట్టు మండల అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి మెగా డిఎస్సిలో పోస్టింగ్కి సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిరుద్యోగులందరికీ దగ డిఎస్సిగా మారింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నప్పుడు మొత్తం 16,037 పోస్టులు పైనే ఉన్నప్పటికీ ఆ అల్లూరి జిల్లాలో గిరిజనులకు 6% మాత్రమే కేటాయించడం జరిగింది. దీంట్లో ఈ నెల 30 తారీఖు లోపల రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర గిరిజన మంత్రిత్వ శాఖ పునరాలోచన చేసి వెంటనే నిరుద్యోగులందరికీ ITDA mega DSC, ITDA special DSC ప్రకటించి 100కు 100% ఆదివాసీ గిరిజనుల చేతనే పోస్టులు భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెల 30 తేదీ లోపల ప్రక్షాళన చేసి నిరుద్యోగులు, స్థానిక నిరుద్యోగుల చేత, గిరిజనుల చేత పోస్టులు భర్తీ చేయకపోతే 26వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాల్ని కలుపుకొని నిరుద్యోగులందరినీ సమీకరించి ఐక్య కార్యాచరణ రూపొందించి భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి గిరిజన మంత్రి ఒక మొండి వైఖరిని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ఈరోజు గిరిజన సంఘం, ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మనం ఆదివాసీ గిరిజన ప్రాంతంలో జియో నంబర్ 3 రద్దు చేసిన అనంతరం అనేక మంది గిరిజన యువకులందరూ కూడా ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో వెళ్ళి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కోచింగ్కి దారబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సుప్రీంకోర్టు జియో నంబర్ 3 రద్దు చేసేటప్పుడు గిరిజన ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలు ఇవ్వాలంటే 100% రిజర్వేషన్ దాటిపోయింది కాబట్టి మేము జియో నంబర్ 3ని కొట్టేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇప్పటికీ చూసుకుంటే అల్లూరి జిల్లాలో తీవ్ర అన్యాయం. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ నిరుద్యోగులకి ఈ మెగా డిఎస్సితో పాటు ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి ప్రకటించకుండా మొన్న జరిగినటువంటి ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో గిరిజన మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తెలుగుదేశం నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వంలో చాలా దారుణంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగులందరికీ నిరాశ గురి చేసేటువంటి వాక్యాలు గుమ్మడి సంధ్యారాణి గారు చేయడం ఇది చాలా దుర్మార్గం. మంత్రి పదవిలో ఉండి అటువంటి వ్యాఖ్యలు అనేది సరైనటువంటి కాదు. కాబట్టి తక్షణమే ITDA mega DSC, ITDA special DSC విడుదల చేయాలి. అవి 100% ఉద్యోగులు స్థానిక గిరిజనుల చేత భర్తీ చేయాలి. అలాగే 26వ తేదీ లోపల, అంటే ఈ నెల 30 తేదీ లోపల ప్రభుత్వం ప్రకటించకపోతే, ఆ మెగా ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి ప్రకటించకపోతే 30 తారీఖు తర్వాత నుండి మేము భవిష్యత్ కార్యాచరణ రూపొందించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.